ఒకనాడు ఋషి అడవిలో ఒక పెద్ద చెట్టు కింద ధ్యానంలో కూర్చొని ఉండగా జోరు గాలితో కూడిన వాన ఒకటి మొదలయి వాన చాలాసేపు కొనసాగింది. వానలో తడవకుండా ఉండాలని ఋషి చాలా ప్రయత్నించాడు. దగ్గర్లో ఉన్న పొదల చాటుకు వెళ్ళాడు. తను కూర్చున్న చెట్టు మొదలకు అంటుపెట్టుకొని ముడుచుకొని కూర్చున్నాడు. ఎంత చేసినా వాన చినుకులను ఆయన జయించలేకపోయాడు. బాగా తడిసిపోయాడు. వాన చాలాసేపు కురిసింది. ఆయన వేసుకున్న ఉత్తరీయము శరీరం మొత్తాన్ని పూర్తిగా కప్పటం లేదు కూడాను. అందువల్ల అసలే నీరసించిపోయిన ఆ ఋషి శరీరం వణకడం మొదలుపెట్టింది. చాలాసేపు జోరుగా కురిసిన తర్వాత వాన ఆగిపోయింది. గాలి కూడా తగ్గింది. అడవంతా నిశ్శబ్దం ఆవరించింది. పారే వాన నీటి శబ్దాలు స్పష్టంగా వినబడుతున్నాయి. ఆ సమయానికే పశువులు కాసే పిల్లవాడొకడు ఋషి కూర్చున్న చెట్టు ముందు నుండి పోతున్నాడు. మేపడం కోసం తను అడవికి తోలుకొచ్చిన పశువులను వాడు ఊరి వైపుకు తోలుకొని పోతున్నాడు. అతని దుస్తులు ఏమాత్రం తడిసిలేవు. పొడి పొడిగా ఉన్న బట్టలతో పిల్లవాడు చాలా హుషారుగా పశువుల్ని తోలుకొని పోతున్నాడు. పైగా అతను వాన మీద ఒక మంచి జానపదాన్ని రాగయుక్తంగా పాడుతూ పోతున్నాడు కులాసాగా. ఋషికి ఆశ్చర్యం వేసింది. ఆయన అనుకున్నాడు, ఎన్ని విద్యలు నేర్చాను నేను, కానీ వానలో తడవలేకుండా ఉండే విద్యను మాత్రం నేర్చుకోలేదు. ఈ పిల్లవాడిని చూస్తే ఏ విద్య నేర్పినట్లు లేడు, కానీ వానకు ఏమాత్రం తడవలేదు కదా, ఏమిటో ఆ విద్య అని. ఆ రోజు ఆ రాత్రంతా ఆయనకు సరిగ్గా నిద్ర పట్టలేదు. అంత చిన్న పిల్లవాడు ఇంతటి విద్యను ఎక్కడ నేర్పాడో తెలుసుకోకపోతే ఇక నిద్ర పట్టేటట్లు లేదు. తెల్లవారిన క్షణం నుండి ఆయన ఆ అబ్బాయి ఎప్పుడు పశువులు తోలుకొని వస్తాడా అని ఎదురుచూశాడు. అంతలోనే అబ్బాయి హే డూర్ డూర్ అని పశువులను అదిలించుకుంటూ అక్కడికి వచ్చాడు. ఉండబట్టలేని ఋషి అడిగాడు, నిన్న జోరుగా వాన కురిసిన తర్వాత కూడా నువ్వు ఏమాత్రం తడవకుండా పొడి పొడిగా ఉన్న బట్టలతో ఊరి వైపుకు పోవడం నేను గమనించాను. ఈ అడవిలో ఆ వానకు తడవకుండా నువ్వెలా ఉండగలిగావు అని ప్రశ్నించాడు. పిల్లవాడు సిగ్గుపడుతూ నవ్వాడు. ఓ అదా, ఏమీ లేదు స్వామి. వాన వస్తుందని అనిపించగానే గోచి తప్ప మిగిలిన బట్టలన్నీ విప్పేసి నా దగ్గరున్న లొట్టి చిన్న కుండలోకి అదిమి పెట్టాను. ఇక వాన మొదలవగానే ఆ లొట్టిని ఒక రాయి మీద బోర్లించి పెట్టేశాను. నేను వెళ్ళి చెట్టు కింద నెమర్లు వేస్తూ నిలబడి ఉన్న నా బంగారు ఆవుల నీడన కూర్చున్నాను అంతే. నేను పెద్దగా తడవలేదు, నా బట్టలు అసలే తడవలేదు అన్నాడు. వానకు తడవని విద్యలోని మర్మం అర్థమైన ఋషి చిరునవ్వు నవ్వాడు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bonthala Varshini.